హాయ్ హలో నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ కొంతమందికి రీచ్ అవుతాయి అన్నమాట. ఈరోజు వీడియోలో మనం lining blouse stitching చేసుకుంటూ కొన్ని ముచ్చట్లయితే చెప్పుకుందాం. ముందుగా అయితే అందరికీ శ్రావణ శుక్రవారం, మూడో శుక్రవారం కదా, శుభాకాంక్షలు. ఆ పూజలు ఎలా చేసుకున్నారు ఏంటనేది కూడా కామెంట్ చేయండి. నాదైతే పూజ అయిపోయింది. ఈ వీడియోస్ అన్నీ కూడా ముందు ముందు వస్తాయి అనమాట. మనదంతా లేటు ప్రాసెస్. లాస్ట్ వీక్ కుదరని వాళ్ళు ఈ వీక్ వరలక్ష్మి వ్రతాలు కూడా చేసుకుంటారు కదా, అంటే రెండో వారం కుదరినప్పుడు ఇంకా మూడో వారం లేదు నాలుగో వారం అట్లా చేసుకుంటూ ఉంటారు. కుదిరిన వాళ్ళైతే వరలక్ష్మి వ్రతం రోజే ఎక్కువ ఆల్మోస్ట్ అందరూ వరలక్ష్మి వ్రతం అయితే ఆ రోజే చేసుకుంటారు. నేనైతే మాత్రం లాస్ట్ వీకే చేసేసుకున్నాను. ఇంకా ఈ వీక్ అయితే మాత్రం పూజ వరకే చేసుకున్నాను అనమాట. ఎక్కువ ప్రాసెస్ అయితే ఉండదు. మాన పూజ అంతా ఏముందిలేండి, దీపారాధన చేసేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకోవటం, ఇంక నైవేద్యాలు అవన్నీ ఒక్కొక్క సిచ్యువేషన్ బట్టి చేస్తూ ఉంటాను. ఈరోజు కూడా నా పూజ అయిపోయేసరికి కొంచెం లేట్ అయిందిలే. లేట్ అంటే బాగా లేటు. అందరూ తొమ్మిదింటికి ఎనిమిదింటికి ఏడింటికి అట్లా చేసుకుంటూ ఉంటే మనది ఇంకా లేట్ అనమాట. కొంచెం లేట్ ప్రాసెస్. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లు అవి కడిగి బొట్లు పెట్టుకొని అవన్నీ చేసేసరికి చాలా టైం అయితే అయిపోయింది. ఇంకా మీరు ఎలా చేసుకున్నారో కూడా నాకు కామెంట్ అయితే చేయండి. మనం ఈ వీడియోస్ వచ్చినప్పుడు ఇంకా డీటెయిల్గా మాట్లాడుకుందాం. అప్పటికి గుర్తుండిద్దో గుర్తుండదో కూడా తెలియదు, ఎందుకంటే నా వీడియోస్ ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. ఇవే కాదు, నేను ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్ అస్సలు ఫస్ట్ అయితే మాత్రం తీద్దామా వద్దా తీద్దామా వద్దా వీడియోస్ తీస్తే మళ్ళీ ఎప్పుడు పెడతాను ఏంటో అని చెప్పి తీస్తానే ఉన్నాను. ఇప్పుడు కూడా సేమ్ అదే అనమాట నా మైండ్లో. ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ అప్లోడ్ చేయాలి కదా. ఇప్పుడు మళ్ళీ వీడియోస్ తీద్దామా వద్దా, తీస్తే మళ్ళీ అప్పటికి అంటే వీడియో తీసినప్పుడు మనం ఒక మ్యాటర్ మాట్లాడాలని వీడియో అయితే నేను తీస్తాను, కానీ అప్పటికి వచ్చేసరికి మనకు ఆ మ్యాటర్ అయితే గుర్తుండదు. అందుకని చెప్పేసి lining జాయింట్ చేసేసాను కదా ఫ్రంట్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్ lining జాయింట్ చేసేసి నెక్స్ట్ వచ్చేసి టక్స్ అయితే వేసేసాను. చూసారు కదా కప్ షేప్ ఎలా చక్కగా వచ్చిందో షేప్ అనేది. ఇంకా నెక్స్ట్ షేప్ పట్టీలు అయితే ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా అట్లానే తీద్దామా వద్దా అని డౌట్గా అయితే మాత్రం వీడియోస్ సరేలే పెట్టుకోవచ్చు కదా, లేకపోతే ఇవన్నీ అయిన తర్వాత జర్నీ ఒకటి ఉంది, ఆ జర్నీలో అయినా పెట్టేసుకోవచ్చు అనుకున్నాను, కానీ కుదరలేదు. అది కూడా ఎందుకో నేను ఆ వీడియోస్లో అయితే చెప్తాను. ఇంకా షేప్ పట్టి అయితే జాయింట్ చేశాను. ఈ షేప్ పట్టి అయితే చాలామంది ఇప్పుడు ఒక పావు ఇంచు కట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోండి అని చెప్తున్నారు. ఇదైతే నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను. ఈ మధ్య ఫోనుల్లో చూసి ఓ మనకి మనకు వచ్చిన టిప్పు మనమైతే చెప్పలేం, కానీ వేరే వాళ్ళు చూశారు కదా చక్కగా చెప్తున్నారని నేను కటింగ్ అయితే చేయను, కానీ ఒక పావు ఇంచు వదులుకొని అయితే స్టిచ్చింగ్ చేసుకుంటా వచ్చాను ఇప్పుడు వరకు. ఇప్పుడు ఈ మధ్య యూట్యూబ్లో నేను కూడా చూశాను అనమాట. ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది, జాయింట్ చేసేసాం కదా, షేప్ పట్టీస్ పక్కన పెట్టేసాను. ఇంకా బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్కి lining జాయింట్ చేశాక అప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకుంటాను. ఎందుకంటే మనకి నెక్ పీస్ అయితే కావాలన్నమాట. ఉక్స్ పట్టి కాజా పట్టి ఇప్పుడు మనకి నెక్లో వచ్చిన పీస్ని బట్టి తీసుకొని దాన్ని బట్టి నేను ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే స్టిచ్చింగ్ చేసుకుంటాను. ఇంకా ఈరోజు ఏమేమి మాటలు మాట్లాడుకుందాం. ఇంకా lining అయితే మాత్రం ఎట్లా బ్యాక్ సైడ్ నుండి జాయింట్ చేసుకోండి, చాలా నీట్గా వస్తుంది. ఇది కూడా ఈ మధ్య నేను ఇది కనిపెట్టాను అనమాట. వేరే వాళ్ళ సంగతి అయితే మనకు తెలీదు, నేనైతే సొంతగా యూట్యూబ్ చూసి అయితే కాదనమాట. నాకు అది కొంచెం అంటే నడుము దగ్గర మనకు కొంచెం లైట్గా క్రాస్ వస్తుంది, అది అటు సైడ్కు ఇటు సైడ్కు అట్లా వెళ్తుందన్నమాట చాలా రోజుల నుంచి. ఇంకా ఈ lining వాష్ చేసి వేస్తున్న దగ్గర నుంచి వాష్ చేయనప్పుడు మనకు కరెక్ట్గానే వచ్చేది, అది సాగటమో ఎట్లానో కొంచెం అలా వస్తుంది. తర్వాత తర్వాత కొంచెం లైట్గా మనకి ఫాల్ కుట్టేటప్పుడు చిన్న కుచ్చు పెడతాను చూడు, అట్లా నడుము దగ్గర లేదంటే ఆ పక్కన ఎట్లా అట్లా పెట్టేదాన్ని అనమాట. ఇప్పుడైతే మాత్రం బ్యాక్ సైడ్ నుంచి ఇది కూడా నేను యూట్యూబ్ చూసి, అంటే బ్లౌజ్కి lining జాయింట్ చేస్తుంటే కాదు, కొంతమంది ఫాల్ రివర్స్ తిప్పేస్తున్నారు కదా, ఫాల్ కింద పెట్టేసి శారీ పైన పెట్టేసి ఒకసారి మనం కూడా ట్రై చేద్దామని ఫాల్ ట్రై చేశాను, మనకైతే సెట్ కాలేదు. మనకు వచ్చిన పని మనం చేసుకోవటం బెటర్ కదా. ఇదైతే మాత్రం lining అలా జాయింట్ చేద్దామని చెప్పేసి జాయింట్ అయితే చేశాను. ప్రస్తుతానికైతే ఆల్మోస్ట్ అన్నీ అలానే చేస్తున్నాను అనమాట. బ్యాక్ సైడ్ నుంచి జాయింట్ చేస్తుంటే మనకి క్రాసులు కానీ లూజ్ కానీ ఏమీ రావట్లా, నీట్గా వస్తుంది. lining అనేది సాగటం కానీ అట్లా ఏమి ఉండలేదు. ఒక సైడు అయితే మాత్రం నార్మల్గా బ్యాక్ సైడే చేసుకుంటున్నాం, ఒక సైడ్ అయితే మాత్రం మొత్తం రన్నింగ్ అయితే తీసుకొచ్చేస్తుంది అనమాట బ్యాక్ సైడ్ నుంచి. ఇంకా నెక్స్ట్ అయితే దాన్ని ఏమంటారు, నడుం పట్టి, నడుం పట్టి అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. సారీ స్టిచ్చింగ్ చేశాను, నడుం పట్టి స్టిచ్చింగ్ చేసి ఇంకా టక్స్ అయితే వేసుకుంటున్నా బ్యాక్ సైడ్. ఇవి వచ్చి కూడా ఈ మధ్య అందరూ కొలతలు లేదంటే ఎట్లా పడితే అట్లా వేస్తున్నారు. మన స్టిచ్చింగ్ అయితే ఇదనమాట. ఇది నాకైతే మాత్రం స్టిచ్చింగ్ చాలా అంటే చాలా ఒకటే ప్రాసెస్ అయితే ఫాలో అవుతుంటాను. ఎక్కువ వేరే వేరే దారులకైతే వెళ్ళనమాట. ఎందుకంటే మనకి ఇవి కొంచెం ఏదన్నా కొంచెం మిస్టేక్ చేసినా సరే ఆ బ్లౌజ్ అనేది అస్సలు సెట్ కాదు. అందుకని చెప్పేసి మనకి వచ్చిన ప్రాసెస్సే కంటిన్యూ అవుతూ ఉండాలి. ఎప్పుడన్నా ఒక్కసారి మనకి యూట్యూబ్లో యూట్యూబ్లో చూసి కూడా చాలామంది స్టిచ్చింగ్ నేర్చుకున్నాను. కొన్ని కొన్ని వీడియోస్ కింద నేను కామెంట్స్ కూడా చూస్తుంటాను అనమాట, మీ వల్ల నేర్చుకున్నాను బాగా వచ్చిందని. అట్లని ఒక్కరిని ఫాలో అయితే మనకి ఇబ్బంది ఉండదండి. ఇంకా రకరకాల వాళ్ళని ఫాలో అయ్యామంటే అస్సలు మనకు వచ్చింది కూడా పోయిద్ది అనమాట. నిన్న ఒక కామెంట్ చూశానమాట. ఒక అంటే వేరే వాళ్ళ వీడియో చూస్తుంటే కామెంటు వాళ్ళది ఏంటంటే, మేడం నాది నాకు అన్నీ వచ్చు కానీ మోడల్స్ అన్నీ బ్లౌజుల దగ్గరే ఆగిపోయాను, నేను ఎందుకని ముందుకు వెళ్ళలేకపోతున్నానని. కానీ అలా డిసప్పాయింట్ అయితే అవ్వకూడదండి. ఎందుకంటే ఎవరైనా అట్లానే తర్వాత తర్వాత మనకి గ్రోత్ వచ్చిద్ది. అలా డిసప్పాయింట్ అయితే అవ్వకూడదు. అంటే ఇంకే ఎవరన్నా అట్లాంటి డౌట్ ఉంటే నేను క్లారిఫై చేస్తున్నాను. మనకేంటంటే నేను దాని కింద కామెంట్ చేయాలనుకుంటా, కొన్ని కొన్ని కామెంట్స్కి కామెంట్స్ కానీ లేదంటే వీడియో చూసి ఈ టెక్సిట్ అయితే మనకు రాదు కదా, అదంతా కూడా ఇంగ్లీష్ ప్రాసెస్ అదంతా కూడా రాదు. తెలుగులో అంటే ఇంక వాయిస్ చెప్పాలి, ఆ గూగుల్ తెలుగు ఒక్కోసారి మనం ఒకటి చెప్తే ఇంకోటి నొక్కుతూ ఉండిద్ది, అస్సలు నాకు ఇసుకు వస్తుండిద్ది అనమాట. అందుకని చెప్పేసి కొన్ని వీడియోస్ కంటే మనకు ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి ఆ వీడియోస్కి మనం వీటిలో రిప్లై ఇవ్వచ్చు కదా అని చెప్పేసి ఇంకా మీతో మాట్లాడితే నా బ్లౌజ్ కూడా క్లైమాక్స్కి వచ్చేసింది అనమాట. ఫ్రంట్ బ్యాక్ రెండు అయిపోయినాయి. ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా స్టిచ్చింగ్ చేసేసాను. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు అయితే జాయింట్ చేసేసుకుంటున్నా. ఇది వచ్చేసి పెళ్లి బ్లౌజ్ అనమాట, పెళ్లి కూతురిదే. మనం తరమరాల చీర అంటాం కదా, తెల్ల చీర, దాని మీదకి అనమాట. ఇది ఇంకా తర్వాత రోజు తెచ్చిచ్చింది అనమాట. రేపు ఇచ్చేయాలి, ఈ రోజు తీసుకొచ్చి ఇచ్చారు స్టిచ్చింగ్ చేసేయమని. ఇది ఒకటి ఎల్లో కలర్ బ్లౌజ్ ఒకటి. ఇంకా మనకి ఇంకా కంప్యూటర్ వర్క్ బ్లౌజులు ఇంకొన్ని ఇంకా రెండు రావాలన్నమాట. ఇప్పుడు నేను శారీలో స్ట్రైట్ పీస్ అదిగో చూసారు కదా, స్ట్రైట్ పీస్ అయితే నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. ఒక టూ ఇంచెస్ తీసుకున్నాను, అంటే ఇది కాక ఇంకోటి కూడా తీసుకున్నాను అనమాట. చూడండి ఎంతవరకు వచ్చింది, రెండు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే చేతులకి అండ్ నెక్కి రెండింటికి కావాలి. క్రాస్ ముక్కలే కాదు, మనకి స్ట్రైట్ పీస్తో కూడా చాలా అంటే చాలా చక్కగా వస్తుంది నెక్. దాన్ని ఏమంటారు, పైపింగ్, ఇన్విజిబుల్ పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా అయినా వేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే రెండు ముక్కలు జాయింట్ చేసేసుకొని ఇప్పుడు ఒక సైడ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక స్టై ఒక సైడు మనం ఇట్లా మడత పెట్టి స్టిచ్చింగ్ చేసుకున్నామంటే.